Previous bits. Qutb Shahi వంశస్థాపకుడు కులీ కుతుబ్ షాహీ. కోహినూరు వజ్రాన్ని ఏ గనుల్లో కనుగొన్నారు? కొల్లూరు. హైదరాబాదు రాష్ట్ర నిర్మాతను పేర్కొనుము. చిన్ కిలిచ్ ఖాన్. క్రింది దక్కను పాలకులలో తన ఉంపుడుగత్తె పేరుపై హైదరాబాదు నగరాన్ని నిర్మించింది ఎవరు? కులీ కుతుబ్ షా. హైదరాబాదు నగర స్థాపకుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా. హైదరాబాదును ఇట్లు కూడా పిలుచుదురు. భాగ్యనగరం. భాగ్యనగరమును స్థాపించినది ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా. హైదరాబాదు నగర నిర్మాణం ఏ సంవత్సరంలో జరిగింది? పదిహేను వందల తొంభై ఒకటి. హైదరాబాద్ నగరాన్ని మరియు చార్మినార్ను నిర్మించిన వారు ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఇంగ్లీష్ తూర్పు ఇండియా వర్తక సంఘం మచిలీపట్నంలో ఒక ఫ్యాక్టరీని స్థాపించింది. అయితే ఆ కంపెనీకి అలా చేయటానికి అనుమతించినది ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా. కులీ కుతుబ్ షా గోల్కొండ కోటను దృఢపరిచి అతని యొక్క పోషకుని పేరుపై ఏమని నామకరణం చేసెను? మహమ్మద్ నగర్. ఇబ్రహీం కుతుబ్ షా ప్రధానంగా మల్కీబరము అని ఎందువలన తెలియబడెను? పద్య సాహిత్య ప్రోత్సాహము. ఆన్సర్. ఈ క్రింది వారిలో ఎవరిని మల్కీబరామ్ అని కూడా పిలిచేవారు? ఇబ్రహీం కులీ కుతుబ్ షా. క్రీస్తు శకం పదహారు వందల పదకొండులో మచిలీపట్నంను క్రీస్తు శకం పదహారు వందల పదకొండులో మచిలీపట్టణము వద్ద ఒక కర్మాగారంను ప్రారంభించుటకు ఈస్ట్ ఇండియా కంపెనీకి అనుమతి ఇచ్చిన కుతుబ్ షాహీ పాలకుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా. క్రింది ఇవ్వబడిన కుతుబ్ షాహీ పాలకులలో జిల్ ఉల్ లా అనే కలం పేరును ఎవరు కలిగి ఉన్నారు? మహమ్మద్ కుతుబ్ షా. క్రింది వారిలో భద్రాచల రామాలయ నిర్వహణకై ఔదార్యంతో సహాయం చేసిన కుతుబ్ షాహీ పాలకుడు ఎవరు? అబుల్ హసన్. గోల్కొండ కుతుబ్ షాహీ వంశపు రాజులలో కడపటి రాజు ఎవరు? అబుల్ హసన్ తనీసా. కంచర్ల గోపన్న రచించిన క్రింది వానిలో ఏది? దాశరథి శతకం. భద్రాచల రామదాసు అసలు పేరేమి? కంచర్ల గోపన్న. పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో వెల్లస్లీ ప్రభువు ప్రవేశపెట్టిన సైన్య సహకార పద్ధతిని అంగీకరించిన ప్రథమ హైదరాబాదు నిజాం నిజాం అలీ ఖాన్. వెల్లస్లీ ప్రభు ప్రవేశపెట్టిన సైన్య సహకార పద్ధతి వెల్లస్లీ ప్రభు ప్రవేశపెట్టిన సైన్య సహకార పద్ధతిని మొట్టమొదట అంగీకరించిన వారు ఎవరు? హైదరాబాదు నిజాం. ఈ క్రింది వానిలో హై మహమ్మద్ కూలీ కుతుబ్ షా నిర్మించినది ఏది? ఈ క్రింది వాటిలో మహమ్మద్ కూలీ కుతుబ్ షా నిర్మించినది ఏది? గోల్కొండ.
జక్కుల పురంధ్రి ఈ జనపద కళకు సంబంధించిన పాత్ర యక్షగానం. అద్దంకి గంగాధర కవి ఎవరి కొలువులో ఉన్నాడు? ఇబ్రహీం కుతుబ్ షా. మహమ్మద్ కులీ కుతుబ్ షా గోల్కొండ సింహాసనం ఎక్కిన సంవత్సరం క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై. ఆంధ్రాను కుతుబ్ షాహీ రాజుల కాలంలో సందర్శించిన టావెర్నియర్ యాత్రికుడు ఎచ్చటివాడు? ఫ్రాన్స్. చార్మినార్ను నిర్మించింది ఎవరు? కులీ కుతుబ్ షా. హైదరాబాదులోని చార్మినార్ ఏ సంవత్సరంలో నిర్మితమైంది? పదిహేను వందల తొంభై ఒకటి. చార్మినార్ ఎత్తు ఎంత? నూట ఎనభై ఆరు అడుగులు. హైదరాబాదులో జరుగు ప్రఖ్యాత మహంకాళి బోనాల ఉత్సవాలు జరుగుతున్నవి ఎప్పటి నుండి అనగా కులీ కుతుబ్ షా నవాబుల కాలం నుండి. హుస్సేన్ సాగర్ను నిర్మించినది ఎవరు? ఇబ్రాహీం కుతుబ్ షా. మక్కా మసీదును మక్కా మసీదుకు పునాది వేసింది మహమ్మద్ కుతుబ్. మాదన్న అక్కన్నలు గోల్కొండ వీధుల్లో ఏ సంవత్సరంలో హత్య చేయబడ్డారు? పదహారు వందల ఎనభై ఆరు. ప్రసిద్ధ కుతుబ్ షాహీ పాలకుల సమాధులు ఏ కోటలో సమీపంలో ప్రసిద్ధ కుతుబ్ షాహీ పాలకుల సమాధులు ఏ కోట సమీపంలో ఉన్నాయి? గోల్కొండ కోట, హైదరాబాద్. ప్రాక్టీస్ బిట్స్. కుతుబ్ షాహీ రాజ్యం ఏ సంవత్సరంలో స్థాపించబడింది? క్రీస్తు శకం పదిహేను వందల పన్నెండు. ఆంధ్ర సుల్తానులుగా పేరు పొందిన రాజులు ఎవరు? కుతుబ్ షాహీలు. సుల్తాన్ కులీ కుతుబ్ షా ఆస్థానంలో కొంతకాలం సేనాధిపతి పదవి నిర్వహించిన విజయనగర రాజు ఎవరు? ఆరవిటి రాయలు ఆరవిటి రామరాయలు. తండ్రిని హత్య చేసి సింహాసనం అధిష్ఠించిన కుతుబ్ షాహీ రాజు ఎవరు? జంషీద్. అద్దంకి రంగ అద్దంకి గంగాధరుడు తన తపతి సం సంవరణోపాఖ్యానం అనే గ్రంథమును ఎవరికి అంకితం ఇచ్చాడు? ఇబ్రహీం కుతుబ్ షా. హైదరాబాదులో ఉద్యానవనాలు లేదా బాగ్ అధికంగా ఉండటం వలన దీనికి భాగ్యనగరం అనే పేరు వచ్చిందని చెప్పిన వ్యక్తి ఎవరు? దేవ్నెట్. క్రీస్తు శకం పదహారు వందల పదిహేడులో హైదరాబాదులో మక్కా మసీదు నిర్మాణానికి పునాది వేసింది ఎవరు? సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా. ఛత్రపతి శివాజీ గోల్కొండ కోటను ఎప్పుడు సందర్శించాడు? క్రీస్తు శకం పదహారు వందల డెబ్బై ఆరు. గోల్కొండ మొఘల్ ఔరంగజేబ్ సామ్రాజ్యంలో ఎప్పుడు విలీనమైంది? పదహారు వందల ఎనభై ఏడు అక్టోబర్ మూడు. కుతుబ్ షాహీల కాలంలో పద్మటంకాలు అనగా ఏమిటి? బంగారు నాణేలు. కూచిపూడి భాగవతులకు కూచిపూడి అనే గ్రామమును దానం చేసిన గోల్కొండ సుల్తాన్ ఎవరు? అబుల్ హసన్.